డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచుల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్ని. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం డాక్టర్ సహజ గారు, జనరల్ ఫిజిషియన్ ఉన్నారు. రీసెంట్ గా అవుతున్న ఈ వింటర్ లో వచ్చే సమస్యల పైన అండ్ అలాగే కోవిడ్ గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
హలో అండి.
డాక్టర్, రీసెంట్ టైమ్స్ లో న్యూస్ లో ఎక్కడ చూసినా మనకి కోవిడ్ కోవిడ్ అన్న వినిపిస్తుంది. కానీ ఇప్పుడు మనము ఈ వచ్చిన JN1 variant కి ఇంత స్ట్రెస్ అవ్వాల్సిన అవసరం ఉందంటారా?
యాక్చువల్లీ లేదు. ఇంతకు ముందు ఇన్ఫ్లుయెన్జా ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇట్లనే అయింది. సో ఇప్పుడు అది పాండమిక్ నుంచి ఎండమిక్ అయిపోయింది.
అవును.
లైక్ ఒకటేసారి outbreak throughout the world వచ్చింది. బట్ ఇప్పుడు కామన్ కోల్డ్ లానే, కామన్ కోల్డ్ కాజ్ చేసే వైరస్ లాగానే ఇన్ఫ్లుయెన్జా వైరస్ కూడా తీసుకుంటున్నాము. సో ఇప్పుడు SARS-CoV-2 corona virus, so Covid virus అది కూడా ఇప్పుడు ఎండమిక్ స్టేజ్కి ఎంటర్ అయిపోతుంది. సో మనం ఫస్ట్ టైం ఫస్ట్ వేవ్ వచ్చింది కదా, అప్పుడు మనం పాండమిక్ స్టేజ్లో ఉండే అది. అప్పుడు then we were worried, అసలు సిమ్టమ్స్ ఏంటో తెలీదు, వ్యాక్సిన్ లేదు, ఏం ట్రీట్మెంట్ ఉంటుందో ఏదో తెలీదు. But now it has entered the endemic stage. అందరం ఆల్మోస్ట్ ఇమ్యూన్ ఉన్నాము. సో అంత ఫస్ట్ స్టేజ్లో ఫస్ట్ వేవ్ అప్పుడు వరీయింగ్, అంత వరీయింగ్ ఇప్పుడు లేదు. ఒకటి ఏంటంటే కామన్ పీపుల్కి యూజువల్లీ నార్మల్ కోల్డ్ వస్తే ఎట్లుంటుందో అట్లానే ఉంటుంది. బట్ ఇమ్యూనో కాంప్రమైజ్డ్ వాళ్ళు, డయాబెటీస్ ఉన్న, ఆల్రెడీ ఏమన్నా స్టీరాయిడ్స్, క్రానిక్ మెడికేషన్స్ ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళు కొంచెం జస్ట్ సిమ్టమ్స్ రాగానే చూపించుకుంటే బెటర్, కాంప్లికేట్ కాకుండా ఉంటుంది.
ఓకే డాక్టర్, సేమ్ వేలో ఇప్పుడు కోవిడ్ అనగానే చాలా మంది ఇమ్యూన్ సిస్టమ్ ని బెటర్ చేసుకోవడానికి అవుట్ సోర్సింగ్ లో ఉన్న ఫ్రూట్స్ ని కానివ్వండి, చాలా మంది యూట్యూబ్ లో చెప్తూ ఉంటారు ఇది తింటే ఇమ్మ్యూనిటి బూస్ట్ అవుతుంది, ఇది తింటే అవుతుందని. యాజ్ ఎ డాక్టర్ గా మీరు చెప్పండి, అంటే ఏమి తినడం వల్ల మన ఇమ్మ్యూనిటి బూస్ట్ అవుతుంది?
ఓకే, బాడీలో మజిల్స్ అనేవి మెయిన్ కంటెంట్. సో ప్రోటీన్ తీసుకుంటే అది ప్రాపర్గా ఉంటుంది. కార్బోహైడ్రేట్స్ కూడా important. But vitamin C, protein content ఎక్కువ ఉన్నాయి తీసుకుంటే immunity బాగా బూస్ట్ అవుతుంది. సీజనల్ ఫ్రూట్స్, ఈ సీజన్లో actually vitamin C rich fruits like oranges plenty ఉంటాయి, అవి కన్జ్యూమ్ చేయాలి.
మ్యామ్, అలాగే చాలా మంది ఏంటి అంటే కోవిడ్ అనగానే కొంచెం భయం అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది. అండ్ వింటర్ సీజన్ లో రాగానే ఇప్పుడు నాకు సడన్ గా జలుబు దగ్గు వచ్చింది అనుకోండి, నేను అది కోవిడ్ సిమ్టమ్ కంటే ఎక్కువ నేను అరే నార్మల్ గా వింటర్ సీజన్ లో వచ్చే జలుబు అన్నట్టుగా కన్సిడర్ చేస్తున్నాం. మరి కోవిడ్ సిమ్టమ్స్ ఏంటి, ఎప్పుడు డాక్టర్ ని కన్సల్ట్ అవ్వాలి?
ఎస్, నార్మల్గా సమ్మర్ నుంచి రైనీ సీజన్ స్టార్ట్ అయినప్పుడు ఎట్లా ఇన్ఫెక్షన్స్ డిజీజ్ ఉంటాయో, రైనీ సీజన్ టు వింటర్కి వచ్చినప్పుడు కూడా టెంపరేచర్స్ ఎక్స్ట్రీమ్లీ డ్రాప్ అవుతాయి కదా, అప్పుడు ఫ్యూ వైరసెస్ యాక్టివ్ అవుతాయి. అండ్ ఇంకొకటి నార్మల్గా జనరల్ ఎన్విరాన్మెంట్లో ఎయిర్ అనేది వెరీ డ్రై అయిపోతుంది, క్లైమేట్ అంతా, అండ్ హ్యూమిడిటీ అనేది ఉంటుంది. సో ఏమైపోతుంది అంటే స్ప్రెడ్ అనేది ఈజీగా అయిపోతుంది. వెరీ మైన్యూట్ డ్రాప్లెట్స్ అవి కానీ స్మోక్ పార్టికల్స్ కానీ అన్నీ ఈజీగా స్ప్రెడ్ అవుతాయి, వైడ్ స్ప్రెడ్ అవుతాయి, లాంగ్ డిస్టెన్స్ స్ప్రెడింగ్. అందుకే ఈ టైంలో pollution related, allergies related, any respiratory problems అన్నీ ఈ టైంలో ఎక్కువ ఉంటాయి. అండ్ రైనీ సీజన్ నుంచి కొంచెం immunity డబ్ల్యూబీసీ అనేవి లైక్ ఒక సర్టెన్ టెంపరేచర్ దగ్గర యాక్టివ్గా ఉంటాయి. బట్ ఆ టెంపరేచర్ అనేది ఇప్పుడు మెయింటైన్ అవ్వదు మనకి ఎన్విరాన్మెంట్లో. సో స్లైట్లీ లెసర్ immunity ఉంది అంటాము. అది రెండు యాక్ట్ అయిపోయి బాగా డెవలప్ అవుతాయి. ఈ నార్మల్ పీపుల్కి కోల్డ్ అలర్జీస్ ఉన్న వాళ్ళు అనుకోండి, స్నీజింగ్ ఎక్కువ అవ్వడము, కాఫ్ రావడం, అది కూడా ఇరిటేటింగ్ కాఫ్, డ్రై కాఫ్ అంటాము.
ఇరిటేటింగ్.
జస్ట్ సంథింగ్ ఏదో ఉంది బట్ కాఫ్ లేదు, బట్ డ్రై అయిపోతుంది కాఫ్ చేసి అని ఉంటుంది.
బయటికి రావట్లేదు అన్నట్టుగా ఉంది.
అండ్ సోర్ థ్రోట్, థ్రోట్లో సంథింగ్ ఇచ్చింగ్ ఉంటుంది, ఎక్కడ పస్ ఫార్మేషన్ కానీ అది ఏముండదు.
ఓకే.
ఫీవర్ కూడా ఫీవర్ అనిపిస్తుంది, లైక్ బాడీలో సంథింగ్ అన్ఈజీగా ఉంది అని ఉంటుంది, బట్ ఫీవర్ టెంపరేచర్ చూస్తే రికార్డ్ కాదు.
ఉండదు కానీ. ఓకే.
ఈ సిమ్టమ్స్ జనరల్ కామన్ కోల్డ్ అంటాము. అండ్ అలర్జీ రిలేటెడ్ సిమ్టమ్స్ అయితే స్నీజింగ్, తుమ్ములు ఎక్కువ రావడము, జస్ట్ లైక్ కొంచెము స్మోక్కి లైక్ పొల్యూషన్ డస్ట్కి ఎక్స్పోజ్ అయినా కూడా చాలా స్నీజింగ్ రావడం, డ్రై కాఫ్ రావడం కూడా ఉంటుంది.
మేడం అలాగే సడన్ గా ఈ చేంజెస్ చూడటం వల్ల బాడీలో కూడా ఎన్నో మార్పులు వస్తూ ఉంటాయి. అండ్ చాలా మంది ఫుడ్ హ్యాబిట్స్ ని మానేస్తూ ఉంటారు. చాలా మట్టుకి అసలు తిండి అనేది చాలా తక్కువ చేసేస్తూ ఉంటారు. ఏం తినకూడదు, మళ్ళీ ఏం తింటే ఏం ఎఫెక్ట్ అవుతుందో అన్నట్టుగా ఫుడ్ ని మొత్తానికి ఆపేస్తూ ఉంటారు. మీరు అన్నట్టుగా ఫ్రూట్స్ కూడా చాలా తక్కువ మంది తింటారు. అండ్ తిన్నప్పటికీ హెవీగా వేడి వేడివి తీసుకోవడము, అంటే బాడీని ఎప్పుడు వామ్గా ఉంచుకోవాలని అనుకుంటారు. దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి?
ఒకటి మెయిన్ థింగ్ న్యూట్రిషన్తో పాటు వింటర్లో ఏం మనం నెగ్లెక్ట్ చేస్తామంటే వాటర్ ఇంటేక్ అనేది.
ఎస్.
సో చాలా చల్లగా ఉంది, సో బాడీకి అవసరం లేదులే, చల్లగా ఉంది, ఎక్కువ సార్లు యూరిన్ వెళ్ళాల్సి వస్తుంది, సో అవాయిడ్ చేద్దాము, చల్లగా ఉంటుంది అని చెప్పి వాటర్ చాలా తక్కువ తాగుతాం.
ఎందుకు తాగడం? అవును.
బట్ నార్మల్ బాడీకి ఒక్కొక్క బాడీకి depends on the weight of the person, అట్లా certain amount of water is essential. See, మన బాడీ కూడా ఒక మెషిన్ లాగే అనుకోండి.
అవును.
సో ఆ మెషిన్ రన్ అవ్వడానికి నార్మల్ ఆయిల్ కార్ రన్ అవ్వాలంటే పెట్రోల్ డీజిల్ ఎట్లా వేస్తాము, బాడీకి కూడా ఫుడ్ అండ్ వాటర్ అనేది ఇంపార్టెంట్. సో అన్ని ప్రాసెసెస్ ప్రాపర్గా కావడానికి వాటర్ ఇంటేక్ మెయిన్ స్కిప్ చేస్తారు. సో ఈ సీజన్లో ఎస్పెషల్లీ కోల్డ్ ఉన్నప్పుడు చాలా తొందరగా డీహైడ్రేట్ అవుతాము. సో సివియర్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది డీహైడ్రేట్ అయినప్పుడు. అండ్ కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఎగ్జాగ్రేట్ అవుతుంది, వాళ్ళకి మళ్ళీ అటాక్ రావడము, సమ్ స్ట్రక్ అయిపోవడం, సో పెయిన్ ఈ సీజన్లో చూస్తాము.
ఓకే.
So ma'am
and food కూడా లైక్ విటమిన్ సి rich foods తీసుకోవాలి.
vitamin
అండ్ కొంచెం చల్లగా ఉంది కదా, ఎక్కువ యాక్టివ్గా బయట తిరగము, సమ్మర్లో ఉన్నంత థర్స్టీ అనిపించదు. అండ్ ఆల్సో ఫుడ్ మీద ఇంట్రెస్ట్ రాదు.
రాదు.
సో బట్ వామ్గా have some liquids, soups కొంచెం తీసుకున్న ఎక్కువ న్యూట్రిషన్ వచ్చేవి కన్సిడర్ చేయాలి ఈ టైంలో. అండ్ వామ్గా ఉంటే better.
Okay. So ma'am, actually ఈ కోవిడ్ వల్ల కొన్ని స్కూల్స్లలో పిల్లలకి మాస్క్ మ్యాండేటరీ అని చెప్పేసి చాలా రూల్స్ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా చెప్పడం జరిగింది, మాస్క్ లేకుండా బయటకి రాకూడదు అన్నట్టుగా అయితే మనకి న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. అంటే ఇది చాలా తొందరగా అందరిలో వ్యాపిస్తుంది, కానీ ఎవరికి కూడా సీరియస్ గా ఏమీ కనిపించట్లేదు. వాళ్ళని చూస్తే అరే నార్మల్ గా ఉన్నారు, కానీ అప్పుడే స్నీజ్ చేస్తున్నారు, అప్పుడే సడన్ గా వాళ్ళ బాడీలో చేంజెస్ వస్తున్నాయి. సో అంటే ఇది సీరియస్ గా తీసుకోవాలంటారా, లేకపోతే ఐసోలేషన్ ఏమైనా చేసుకునే అవకాశం ఉంటుందా ఇంట్లో?
ఒకటి అంటే నార్మల్ కోవిడ్ అనే కాదు, యూజువల్లీ వింటర్స్లో పిల్లలకి కోల్డ్ అండ్ ఫ్లూ చాలా ర్యాపిడ్లీ స్ప్రెడ్ అవుతుంది.
ఖచ్చితంగా.
ఒకటి వాళ్ళు వెరీ లిమిటెడ్ ఏరియా, క్లోజ్డ్ ఏరియాలో చాలా మంది కూర్చుంటారు కదా. సో పిల్లలు జస్ట్ ఒకరు స్నీజ్ చేసినా వాళ్ళకి ప్రోటోకాల్ తెలియదు కదా, ఎటికెట్ అంతా, హైజీన్.
మిగతా ఎస్
సో పక్కన వాళ్ళ మీద అది ఉండడం అండ్ డ్రాప్లెట్స్ ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయి. సో డిఫైన్డ్ ఏరియాలో లిమిటెడ్ స్పేస్లో ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి స్ప్రెడ్ అనేది ర్యాపిడ్గా ఉంటుంది. కోవిడ్ గురించి అనే కాదు, నార్మల్లీ ఎవ్రీ టైం వింటర్ ఉన్నప్పుడు surgical mask or basic cloth mask పెట్టుకుంటే బెటర్, ఎస్పెషల్లీ స్కూల్ గోయింగ్ పిల్లలకి.
పెట్టుకోమంటారు.
అండ్ మాస్క్ వాళ్ళకి కొంచెం ఇన్ఫార్మ్ చేయాలి మనం, లైక్ తినేటప్పుడు, తినే ముందు మాస్క్ తీసి పక్కన పెట్టేసి హ్యాండ్ వాష్ చేసుకోవాలి. అండ్ మాస్క్తో రన్నింగ్, జంపింగ్ అట్లాంటివి చేయొద్దు. జస్ట్ మాస్క్ ఏ టైంలో పెట్టుకోవాలి, ఎప్పుడు తీయాలి అనేది కూడా చెప్పాలి. అదర్వైజ్ మాస్క్తో ఉండే బెనిఫిట్స్ కంటే రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది.
రిస్కే.
మాస్క్ ఎవ్రీడే చేంజ్ చేస్తుండాలి, వాష్ చేస్తుండాలి వాటిని ప్రాపర్గా. ఎప్పుడైనా తినే ముందు హ్యాండ్ వాష్ కంపల్సరీ చేసుకోవాలి. వాష్రూమ్ యూజ్ చేసి వచ్చిన, యూరిన్కి వెళ్ళిన, మోషన్ పాస్ చేసిన కంపల్సరీ హ్యాండ్ వాష్ యూజ్ చేసి క్లీన్ చేసుకోవాలి. అండ్ కోవిడ్ తర్వాతనైతే జనరల్లీ బాగా అవేర్నెస్ వచ్చింది.
ఎక్కువ.
కాఫ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కాఫ్ ఇంటు your elbow, ఎల్బోలో కాఫ్ చేయండి, అట్లా స్ప్రెడ్ కాకుండా ఉంటుంది అని. ఇంకొకటి ఏంటంటే పిల్లలు సిక్ అయితే బెటర్ హోమ్లో ఉంచి కేర్ తీసుకొని కొంచెం రికవర్ అయిన తర్వాత పంపివ్వడం వాళ్ళకి బెటర్. కొంచెం హోమ్ ఎన్విరాన్మెంట్లో రికవరీ ఫాస్టర్ ఉంటుంది అండ్ అదర్ కిడ్స్కి స్ప్రెడ్ కాకుండా ఉంటుంది.
సో మ్యామ్, ఫైనల్గా అంటే ఆబ్వియస్లీ మనం వింటర్స్ గురించి, ఎలర్జీస్ గురించి మాట్లాడినా, దేని గురించి మాట్లాడినా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. సో ప్రతి ఒక్కళ్ళకి మీరు ఇవ్వాలనుకునే సజెషన్ ఏంటి మ్యామ్?
వింటర్లో కోవిడ్ రాకముందు కూడా ఇవన్నీ ఉన్నాయండి.
అవును,
సో ఫ్లూ అనేది కానీ, common cold, upper respiratory infections, lower respiratory infections అన్నీ ఉన్నాయి.
చాలా
సో కోవిడ్ రాగానే ప్రతి కాఫ్, ప్రతి స్నీజ్ కోవిడ్ ఏమో అని భయపడిపోవద్దు. అండ్ నార్మల్ పీపుల్కి, యంగ్ వాళ్ళకి, ఏం మెడికేషన్స్ యూజ్ చేయట్లేరు, నార్మల్గానే ఉంటున్నారు, రొటీన్ లైఫ్ స్టైల్ బాగానే ఉంది అనుకున్న వాళ్ళకి 1-2 డేస్లో తగ్గిపోతుంది మోస్ట్లీ. తగ్గలే బట్ అదర్వైజ్ ఇమ్యూనో కాంప్రమైజ్డ్ ఉన్న వాళ్ళు, వేరే ఏమన్నా అదర్ ఎయిల్మెంట్స్కి వాడుతున్న వాళ్ళు ఒకసారి కన్సల్ట్ అయితే బెటర్. ఎప్పుడు మెడిసిన్ స్టార్ట్ చేయాలి అది అన్న దాని గురించి డీటెయిల్గా అప్పుడు చెప్తారు సిమ్టమ్స్ని బట్టి. వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి సివియర్ అవుతుంది అని లేదు. సో డిపెండ్స్ వాళ్ళ immunity స్టేటస్ ఎట్లుంది అప్పటి వరకు. అండ్ ఎర్లీగా మెడికేషన్ స్టార్ట్ చేసిన మా థెరపీ లైక్ యాంటీవైరల్ కానీ యాంటీబయాటిక్స్, సెకండరీ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి యాంటీబయాటిక్స్ ఎంత ఎర్లీగా స్టార్ట్ చేసినాం అనే దాన్ని బట్టి కాంప్లికేషన్స్ తక్కువ ఉంటాయి. సో ప్రతి ఒక్కరం సర్జికల్ మాస్క్ పెట్టు, at least surgical mask, cloth mask use చేస్తే ఫ్రీక్వెంట్గా వాష్ చేసుకోవడము, ఫ్రెష్ మాస్క్ యూజ్ చేయడము, ఎక్కడికి వెళ్ళినా హాస్పిటల్కనే కాదు జస్ట్ బయట ఉన్నా కూడా వింటర్స్లో స్మోక్ పొల్యూషన్ నుంచి ఎస్కేప్ అవ్వడానికి కూడా అది యూజ్ చేస్తే better. And hand hygiene important.
So doctor, ఇప్పుడు మనము కోల్డ్, ఫ్లూ అండ్ కోవిడ్ అంటే నాకు జలుబు ఉంది, రన్నింగ్ నోస్ ఉంది లేదా దగ్గు ఉంది అంటే ప్రతి ఒక్కళ్ళు ఇంకా కోవిడ్ వచ్చేంత నాకు ఇంకా కోవిడ్ అని పక్కా మైండ్లో ఫిక్స్ అయిపోతారు. లేదా ఫ్లూ ఉందనుకోండి అంటే ఏదైనా సరే కోవిడ్తో రిలేట్ చేయడము లేదా ఎక్కువగా ప్యానిక్ అయిపోతూ ఉంటారు. అంటే ఈ మూడిట్లో కూడా డిఫరెన్స్ ఏంది అండ్ దేనికి మనం భయపడాలి?
ఓకే, సో కోవిడ్ కంటే ముందు కూడా కామన్ కోల్డ్ అనేది, వైరల్ ఇన్ఫ్లుయెన్జా ఇవన్నీ ఉన్నాయి. సో వింటర్లో ఇవి యూజువల్లీ ఎక్కువ అవుతాయి. కామన్ కోల్డ్ ఎట్లా ప్రజెంట్ అవుతుంది అంటే same runny nose, congestion symptoms అంటాము. ఐస్ నుంచి వాటర్ ఉండడము, సోర్ త్రోట్, త్రోట్లో సంథింగ్, గొంతులో ఇచ్చింగ్, దురద అనిపించడం, సంథింగ్ ఏదో స్టక్ అయిపోయింది అక్కడ, సమ్ అన్ఈజీగా ఉంది అనిపిస్తుంది. రన్నీ నోస్ ఉంటుంది. రన్నీ నోస్ తర్వాత ఫీవరిష్గా ఉంటుంది, మయాల్జియాస్, స్లైట్ బాడీ పెయిన్స్, అట్లా సమ్ అన్ఈజీగా అనిపిస్తుంది బాడీ అంతా, కాన్సన్ట్రేట్ చేయలేము, లైక్ ఫెటీగ్ అనిపిస్తుంది.
టోటల్లీ టైర్డ్ గాను.
బట్ ట్రీట్ చేసినా చేయకపోయినా ఈ సిమ్టమ్స్ ఒక 1 or 2 డేస్లో రిజాల్వ్ అవుతుంది. నెక్స్ట్ ఆ రన్నీ నోస్, బాగా వాటరీ ఉన్న సెక్రీషన్స్ మ్యూకాయిడ్ అయిపోతాయి. సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా అయితే మళ్ళీ మ్యూకోప్యూరులెంట్ అయిపోతాయి, లైక్ గ్రీనిష్ ఎల్లోయిష్ కలర్ స్పుటం రావడం, మార్నింగ్ స్నీజ్ చేసినప్పుడు కానీ క్లీన్ చేసుకుంటున్నప్పుడు అది వస్తాయి. బట్ హై గ్రేడ్ ఫీవర్స్ అయితే ఉండవు ఇందులో. అంటే టెంపరేచర్ 99 వరకే ఉంటుంది, 99 కంటే తక్కువే. సో ఇన్ఫ్లుయెన్జా ఎట్లా అంటే ఇన్ఫ్లుయెన్జా కూడా ఆల్మోస్ట్ ఈ సిమ్టమ్స్తో స్టార్ట్ అవుతుంది, బట్ హై గ్రేడ్ ఫీవర్స్ ఉంటాయి అండ్ సివియర్ బాడీ ఏక్స్ ఉంటాయి. సో ఫస్ట్ 2 డేస్లోనే టెంపరేచర్స్ బాగా రైజ్ అవుతాయి. 100 కంటే అబోవే ఉంటాయి, 103 వరకు అట్లా ఉండొచ్చు. సో అవి ఒక 3-4 డేస్ ఉంటాయి. సో విత్ ఇన్ 48 అవర్స్ మనం యాంటీవైరల్ స్టార్ట్ చేస్తాం. సో ఎట్లా కన్ఫర్మ్ చేస్తాం వైరల్ అంటే, మళ్ళీ సిబిపి బ్లడ్ టెస్ట్ ఒకటి చేసి వైరలా బ్యాక్టీరియలా చూసుకొని సిమ్టమ్స్ని బట్టి సో యాంటీవైరల్ స్టార్ట్ చేస్తాం. విత్ ఇన్ 48 అవర్స్ symptoms start అయిన లోపల స్టార్ట్ చేస్తే జనరల్లీ కాంప్లికేట్ కాకుండా ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ త్రీట్లలో మనము సీరియస్ ఎప్పుడు అంటే ఇంకా మనకి ఓకే తట్టుకోలేకపోతుంది బాడీ అన్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలా మ్యామ్?
నార్మల్ పీపుల్ అనుకోండి, ఒక 1-2 డేస్ వెయిట్ చేయొచ్చు. సో యూజువల్లీ ఇన్ఫ్లుయెన్జా కేసులో ఏంటంటే హై గ్రేడ్ టెంపరేచర్స్ ఉంటుంది కాబట్టి అన్బేరబుల్ ఉంటుంది, పెయిన్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి డోలో 650 నార్మల్గా వేసుకుంటాం, పారాసెటమాల్ వేస్తాం కదా, అయినా కూడా in case 1 or 2 hours relief ఉంటుంది.
ఓకే.
సో అప్పుడు యూజువల్లీ కన్సల్ట్ అయితే బెటర్.
ఓకే.
అప్పుడు జస్ట్ ప్లేట్లెట్స్ చెక్ చేసుకొని మళ్ళీ ఇంకేమన్నా యాడెడ్ మెడిసిన్స్, అదర్ సిమ్టమ్స్ని ట్రీట్ చేయడం. అండ్ ఈ అన్ని కండిషన్స్లో రెస్పిరేటరీ ఇల్నెసెస్లో మెయిన్ ఏంటంటే హైడ్రేషన్. సో డాక్టర్ ఎంత మెడిసిన్ ఇచ్చినా వాటర్ అనేది నార్మల్లీ 3 to 4 litres maintain చేసుకోవాలి.
రియల్.
అండ్ వింటర్లో నార్మల్గానే కోల్డ్ టెంపరేచర్కి ఎక్స్పోజ్ అయినప్పుడు బయటంతా కూడా డ్రై అయిపోతుంది. బయట మ్యూకోజా ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యేది అరౌండ్ మౌత్లోనే, ఇవే లిప్స్ డ్రై అయిపోయినవి, హ్యాండ్స్ క్రాక్ అనిపించిన ఇవన్నీ కూడా సిమ్టమ్స్. సో వాటర్ ఇంటేక్ పెంచుకోవాలి.
సో డాక్టర్, ఇప్పుడు అంటే ఓవరాల్గా మనం ఏజ్ పరంగా చూస్తే చిన్న పిల్లలకి అంటే చిన్న దెబ్బ తాకినప్పటికీ వాళ్ళకి పెయిన్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఇప్పుడు ఈ మిడిల్ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా సిమ్టమ్స్ వచ్చినప్పటికీ భరించగలుగుతారు. చిన్న పిల్లలలో అండ్ పెద్దవాళ్ళలో ఎన్ని డేస్ వరకు ఐసోలేషన్ చేసుకుంటే బెటర్ అంటారు? అంటే ఇంట్లో ఎన్ని డేస్ వరకు చూడొచ్చు?
చిన్నపిల్లల్లో యాజ్ I said fever ఉన్నప్పుడు ఖచ్చితంగా పారాసెటమాల్ తీసుకుంటాం అది తగ్గించడానికి. అన్లెస్ మీకు డోస్ తెలియనప్పుడు self medication not advised. Less than 1 year, less than 2 years బేబీస్లో అయితే ఇమీడియట్లీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అయితేనే బెటర్. ఏంటంటే జస్ట్ క్లినికల్లీ ఎవాల్యుయేట్ చేస్తాం, లంగ్స్లో ఏమన్నా ఏదైనా ఎయిర్వే ప్రాబ్లం ఉందా అంటే.
ప్రాబ్లమ్.
ఈ సీజన్లో అలర్జీస్ కూడా ఉంటాయి, అలర్జిక్ ఎయిర్వే డిజీజ్ అంటాము. సో ఆస్కల్టేట్ చేసినప్పుడు వీజ్ అంటాం, పిల్లి కూతల్లాగా సౌండ్స్ ఉంటాయి. అట్లా ఏమైనా ఉన్నాయా చూసుకొని దాని బేసిస్లో ట్రీట్ చేస్తారు.
సౌండ్ చేస్తే. ఓకే.
సో చిన్నపిల్లల్లో అయితే డాక్టర్ అడ్వైజ్ లేకుండా ఇంట్లో ట్రీట్ చేయడం not advised అండి.
ఏ not అడ్వైజబుల్. పెద్దవాళ్ళకు కూడా.
సో పెద్దవాళ్ళైనా నార్మల్ అయితే okay, 1 or 2 days they can wait. But already వేరే కండిషన్స్ కోసం మెడిసిన్ ఎవరైనా వాడుతున్న వాళ్ళు ఇమీడియట్లీ కన్సల్ట్ అయితే బెటర్.
ఓకే. మేడం, ఇంకోటి వింటర్స్ వచ్చాయి అంటే లైక్ ఒక ఎన్నో తరాల నుంచి ఇది నడుస్తుంది అని చెప్తాను. ఆవిరి పట్టించడం పిల్లలతోని. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఇప్పటికీ ఊర్లల్లో చేస్తారు. అండ్ సిటీ కల్చర్‌లో కూడా ఎవరైతే గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉంటారో, లైక్ ఎవరైనా ఒక పేరెంట్ ఉన్నారు కేర్ టేకింగ్‌కి ఖచ్చితంగా ఇది మాత్రం ఉంటది. అండ్ అందులో పసుపు యాడ్ చేస్తారు. కొందరు కొన్ని సీరమ్ టైప్ ఆఫ్ టాబ్లెట్స్ లాంటివి ఉంటాయి. వైటమిన్ ఈ సంథింగ్.
Vapanol something.
So అదొకటేస్తారు. ఇంకా అంటే చాలా వీళ్ళే మెడికేటెడ్ మేడం అది. ఇంట్లో ఒక మంచి అరోమాని తీసుకొచ్చేసి అంతా చేస్తూ ఉంటారు. అది జనరల్ ఫిజిషియన్‌గా చెప్పండి. అంటే టూ మచ్ ఆఫ్ ఇంటేక్ అంత వేపరైజేషన్ తీసుకోవడం వల్ల స్కిన్‌కి గానీ, లేదా బాడీలో ఏమైనా ప్రాబ్లమ్ ఏమైనా వస్తుందా మ్యామ్?
ఎస్, నార్మల్ అంటే సేఫ్ డిస్టెన్స్ కూడా చూసుకోవాలి. పిల్లలు ఎస్పెషల్లీ చిన్న వాళ్ళకి లెస్ దాన్ 2 ఇయర్స్ అయితే అన్లెస్ నీడెడ్ చేయొద్దు.
ఓకే.
వాళ్ళ స్కిన్ చాలా సెన్సిటివ్ ఉంటుంది.
అవును.
అండ్ వెరీ ఎల్డర్లీ పీపుల్లో కూడా తొందరగా డ్రై అయిపోతుంది.
ఓకే.
చాలా సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది. మిడిల్ నార్మల్ పీపుల్లో కూడా వింటర్స్లో తొందరగా డ్రై అయిపోతుంది, క్రాక్డ్ అయిపోతుంది, ఏదైనా పెట్టుకుంటే అలర్జీ లాగా వస్తుంది, ఇచ్చింగ్ అంటే వాళ్ళు సెన్సిటివ్ స్కిన్ అన్నట్టు. వాళ్ళు అన్లెస్ నీడెడ్ కొంచెం దూరంగా ఉంటేనే better. But otherwise normal steam inhalation is okay.
హ్మ్.
And అది కూడా జస్ట్ కంప్లీట్లీ ఇక్కడ పెట్టుకుని ఓవర్గా హీట్ పెట్టుకున్న వాటర్ పెట్టుకుంటే ఇక్కడ నాజల్ ఎపిథీలియం ఉంటుంది.
ఆ! ఓకే.
సో అది డ్యామేజ్ అవుతుంది. ఆ హై టెంపరేచర్స్కి, హై టెంపరేచర్ స్టీమ్కి ఎక్స్పోజ్ అయినప్పుడు డ్యామేజ్ అయ్యే రిస్క్ ఉంటుంది.
ఓకే.
స్టీమ్ చేయాలి అనుకున్నప్పుడు అట్లీస్ట్ ప్లెయిన్ వాటర్తో చేసుకుంటే సేఫ్.
హ్మ్.
మిగతావన్నీ కెమికల్స్ యూజ్ చేయకుండా జస్ట్ ప్లెయిన్ స్టీమ్. ఇది సైనసైటిస్ ఉన్న వాళ్ళకి బాగా బెనిఫిట్ చేస్తుంది.
ఓకే. వాళ్ళకి బెనిఫిట్ అవుతుందా మ్యామ్ అది?
ఎస్, సైనసైటిస్లో మెయిన్ స్టీమ్ ఇన్హలేషనే చెప్తాము. ఇక్కడ అన్ని పారానజల్ సైనసెస్ అంటాము, ఇక్కడ ఇక్కడ ఉంటాయి.
ఓకే. హ్మ్.
వింటర్స్లో వీళ్ళకి కూడా సైనస్ ఇన్ఫెక్షన్ వస్తుంది.
సరే. ఆ!
ఇన్ఫెక్షన్ వచ్చి చాలా తొందరగా కోల్డ్, పర్సిస్టెంట్ కోల్డ్ ఉంటుంది. సో దానికి ఇన్ కేస్ ఆల్రెడీ బ్యాక్టీరియల్ ఉంది, మ్యూకోప్యూరులెంట్ స్పుటం ఉంది అంటే యాంటీబయాటిక్స్ ఇస్తాము. బట్ అదర్వైజ్ స్టీమ్ చేసుకొని ఈ యాంటీ అలర్జిక్ మెడిసిన్ ఇస్తాము. సో స్టీమ్ వాళ్ళకి బాగా వర్క్ చేస్తుంది.
ఆ!
అంటే బెటర్ ఎప్పుడు అంటే ఆ సిమ్టమ్స్ ఉన్నప్పుడు తీసుకుంటే బెటర్.
హ్మ్.
బట్ అదర్వైజ్ ఇంకా రావద్దు, రాకుండా ఉండడానికి చేద్దాం అన్నదానికైతే ప్రూవెన్ బెనిఫిట్ ఏం లేదు.
ఓకే. అంటే మేడం, అంటే దీంట్లోనే యాడెడ్ క్వెషన్ యాక్చువల్లీ ఇది. చాలా మంది ఇంట్లో ఒక బాండీలో వాటర్ వేడి చేసి చేసుకుంటారు. కానీ ఈ మధ్య కొత్తగా మెషిన్స్ వచ్చాయి మ్యామ్ దానికి. లైక్ డైరెక్ట్ ఇట్లా హ్యాండ్‌లో పట్టుకొని వాళ్ళు ఇట్లా ముక్కు దగ్గర పెట్టేసుకుంటే ఆ వేపర్ అనేది డైరెక్ట్ ఫేస్‌కి అండ్ ఓవరాల్ ఫేస్ మొత్తం అండ్ నోస్‌లోకి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఇన్ కేస్ వాడాలి అనుకుంటే ఐదర్ మెషిన్ బెటర్ అంటారా? లేకపోతే పాత పద్ధతిలో వాటర్ వేడి చేసి అది ఆవిరి పట్టుకోవడం బెటర్ అంటారా?
Whichever convenient is better. But better చిన్నపిల్లలు ఉన్నప్పుడు అంటే హ్యాండ్లింగ్ ప్రాపర్గా ఉండకపోతే బై మిస్టేక్ చిన్నపిల్లలు వచ్చి అది వాళ్ళ పైన పడడము, వాటర్ వాళ్ళు ముట్టుకుంటే కాలడము, అట్లాంటివి అవాయిడ్ చేయడానికి machines are okay, portable, convenient using, అందుకోసం అవి బెటర్.
Convenient.
బట్ డిఫరెంట్ అంటే బెనిఫిట్ దానికి ఎక్కువ ఉందా దీనికి ఎక్కువ ఉందా అని అయితే ఏం లేదు, జస్ట్ ఈక్వల్, ఏది కన్వీనియంట్ ఉందో అది యూజ్ చేసుకోవచ్చు.
ఏం లేదు. ఈక్వల్. సో డాక్టర్, అంటే ఆస్తమా గురించి మనం ఎంత మాట్లాడుకున్నా కూడా ఇంకా ఒక టాపిక్ అనేది మిగిలిపోయి ఉంటుంది. వింటర్స్ రాగానే ఆస్తమా పేషెంట్స్ ఎవరెవరైతే ఉంటారో లేదా సైనసైటిస్ పేషెంట్స్ ఎవరెవరైతే ఉంటారో బయటకు రావడానికి 100 సార్లు ఆలోచిస్తూ ఉంటారు, ఎటన్నా వెళ్ళడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా వాళ్ళకంటూ వాళ్ళకి ఏమేమైతే అవసరమయ్యే కిట్స్ ఏవైతే అన్ని బ్యాగ్ లోనే పెట్టుకుంటూ ఉంటారు. అంటే వింటర్స్ లో వీళ్ళకి ఏమైనా ఎక్కువ ప్రాబ్లం అవుతుందా మ్యామ్?
ఎస్, ఆస్తమా అనేది అలర్జిక్ ఎయిర్వే డిజీజ్ అని అంటాము. సో అలర్జీ ట్రిగర్స్ ఉంటాయి కొన్ని, అలర్జన్స్ లైక్ పాలిన్ గ్రెయిన్స్ కానీ, పొల్యూషన్, వెహికల్ ఫ్యూమ్స్ అంటాం అది అయినా, ఆర్ సమ్ ఎనీ డస్ట్, ఏవైనా ట్రిగర్స్ ఉండొచ్చు.
ఓకే.
సో వింటర్స్లో అవి ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతాయి, ఎయిర్ డ్రై అయిపోతుంది కాబట్టి తొందరగా అటాక్స్ వస్తుంటాయి వాళ్ళకి. అట్లాంటి ఐడెంటిఫై చేసుకొని ట్రిగ్గర్స్ కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్ అవి. సో అందుకోసం మాస్క్ యూజ్ చేయడం కానీ, అండ్ ఇంకొకటి ఇంతకుముందు ఏ మెడిసిన్ యూజ్ చేస్తున్నారు, ఎంత సివియారిటీ ఉంది అన్నది చెక్ చేసుకొని ఒకసారి వింటర్ స్టార్ట్ కాకముందే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ప్రికాషన్స్ తీసుకుంటే బెటర్.
ఓకే.
ప్రివెంటింగ్ అంటే సివియర్గా ఎమర్జెన్సీలో ల్యాండప్ అయ్యే పరిస్థితి రాకుండా ఉంటుంది.
ఓకే. మ్యామ్, ఇప్పుడు సైనసైటిస్ వాళ్ళకి వింటర్స్ అయినా రేనీస్ అయినా వాళ్ళు బయటకు రావడానికి అసలు ఆస్కారమే ఉండదు. మాక్సిమం హౌస్ అరెస్ట్ చేసినట్టుగా ఉంటారు. ఎంత బయటకు వచ్చినప్పటికి చాలా ప్రికాషన్స్ తీసుకుంటారు. అయినప్పటికీ వాళ్ళకి హెడేక్స్ కానివ్వండి, ఈ ఏరియా అంతా పెయిన్ అవ్వడం చాలా ఎక్కువ సివియర్ గా వస్తుంది. మరి వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి మేడం వింటర్ లో?
సైనసైటిస్ అంటే కంప్లీట్లీ కంజెషన్ ఉంటుంది. పారానైజల్ సైనసెస్ అంటాము. లైక్ నార్మల్గా ఇక్కడే ఉంటాయి అవి. Maxillary, ethmoidal, frontal and sphenoid అంటాము. సో ఈ సైనసెస్ అనేవి నార్మల్లీ ఎయిర్ ఫిల్డ్ క్యావిటీస్ ఉంటాయి.
ఓకే.
జస్ట్ ఇవన్నీ మన లోపల స్ట్రక్చర్స్ని ప్రొటెక్ట్ చేయడానికి ఉంటాయి, ఎయిర్తో ఫిల్ అయిపోయి ఉంటాయి నార్మల్లీ. సైనసైటిస్ ఉన్న వాళ్ళలో ఏమవుతుందంటే కంజెషన్, ఇప్పుడు మనం స్నీజ్ చేస్తున్నప్పుడు, క్లీన్ చేస్తున్నప్పుడు ఒక స్పుటం వస్తుంది కదా, ఫ్లమ్ అంటాము. సో అవి ఫిల్ అయిపోతుంటాయి ఇక్కడ. సో ఆ హెవీనెస్ అనేది కంప్లీట్లీ తలంతా బరువుగా ఉంది, ఇట్లా పడిపోయినప్పుడు తిప్పడం కానీ అవన్నీ సైనసైటిస్లో ఉంటాయి.
ఓకే.
సో దానికి మెయిన్ ఏంటంటే స్టీమ్ చేసుకుంటుండాలి. అట్లా అని మరీ ఎక్స్ట్రీమ్ కాదు, సో వేరబుల్ ఫ్రీక్వెంట్గా స్టీమ్ చేసుకుంటుండాలి.
ఓకే.
అండ్ కోల్డ్ ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ కావద్దు. అట్లీస్ట్ ఈ ఏరియాస్ ఎక్స్ట్రీమిటీస్ అంటాం కదా, ఓవర్గా చల్లగా హ్యాండ్స్ కానీ ఈ నోస్ Area ఈ పార్ట్ అంతా కొంచెం వార్మ్‌గా ఉంచుకుంటే బెటర్.
Nose area.
అండ్ ఫుడ్ కూడా ఎప్పటికప్పుడు కుక్ చేసింది సూపీ ఫార్మ్స్, లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటుంటే కొంచెం ఆ కంజెషన్ క్లియర్ అవుతుంది.
సంథింగ్ అంటే హాట్గా ఏమన్నా తీసుకోవడము అండ్ ఎప్పుడు కవర్డ్గా ఉంచడం చేయడం వల్ల బెటర్.
యెస్. హ్మ్. వార్మ్‌గా ఉండాలి బెటర్‌గా. అండ్ బయటికెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా మాస్క్ పెట్టుకోవడం బెటర్.
సో మ్యామ్ ఇక్కడ
మాస్క్ ఈ నోస్ అండ్ ఇయర్స్ కూడా కవర్ చేసుకోవాలి. ఆ కోల్డ్ ఎయిర్ అనేది ఇక్కడ ఎంటర్ కాకుండా చూసుకోవాలి డైరెక్ట్‌గా.
సో మ్యామ్ వీళ్ళకి ఏసీ నుంచి కూడా దూరంగా ఉండమని చెప్పేసి సజెస్ట్ చేస్తారని చెప్పేసి విన్నాను. ఇది మిత్తా రియలా తెలియదు.
యెస్. రియలే. యాక్చువల్లీ ఏసీ కూడా కోల్డ్ ఎయిర్ ఉంటుంది కదా! టాలరేట్ చేయలేరు. అప్పుడు కూడా అగ్రివేట్ అయితుంది. కంజెషన్ ఇంకా ఎప్పుడైతే వార్మ్ ఎన్విరాన్మెంట్ ఉంటుందో, హాట్ స్టీమ్ అది ఉన్నప్పుడే అది రిలీవ్ అవుతుంది. అదర్‌వైజ్ ఉన్నప్పుడు అది అందులోనే అక్యుములేట్ అయిపోతుంది. అక్యుములేట్ అయిపోయి, అయిపోయి మళ్ళీ బాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటది.
ఓకే.
అప్పుడు ఇంకా చూసుకోవాలి.
సో కొంచెం ఎన్వైర్న్మెంట్ అంతా చూసుకోవాలి వీళ్ళు.
హ్మ్. ఎప్పుడు వార్మ్ ఉండడానికి ట్రై చేయాలి. అందులో కూడా మళ్ళీ అక్యూట్ సైనసైటిస్ అంటాము, క్రానిక్ అంటాము.
సో రెండింటికి డిఫరెన్స్ ఏంటి ma'am?
యాహ్! First వచ్చేది అటాక్ అక్యూట్. పర్సిస్టెంట్‌లీ వస్తుంది. ఎవ్రీ సీజన్‌కి వస్తుంది. ఆర్ సీజన్‌తో సంబంధం లేకుండా కూడా వస్తుంది సైనసైటిస్ అప్పుడప్పుడు. సో, కొంతమందికి పీక్ సమ్మర్‌లో కూడా వస్తుంది. సో, అది కూడా ఎంత సివియర్ ఉంది, ఎన్ని సైనసెస్ ఇన్వాల్వ్ అయినవి, ఎక్కడి వరకు ఇన్వాల్వ్ అయినది అని చెక్ చేసుకొని ట్రీట్మెంట్ ఇస్తాము.
Okay. Thank you ma'am. Thank you so much. So చూసారు కదా, అంటే JN1 variant గురించి అండ్ అలాగే వింటర్స్లో ఎలాంటి కేర్ తీసుకోవాలి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ చెప్పడం జరిగింది. సో ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తుండండి క్యూబ్ టీవీ.